గతంలో మేయరు మున్సిపాలిటీ ఎన్నికలకు సంబంధించి నామినేషన్లు వేయడానికి కూడా అభ్యర్థులు భయపడుతున్నారు, అరాచక పాలన అని విమర్శించిన ఇప్పుడు ఉన్న కూటమి ప్రభుత్వమే ఈరోజు మేయరు మున్సిపాలిటీ ఎన్నికలకు సంబంధించి కార్పొరేటర్లని, కౌన్సిలర్ని బలవంతంగా సామ భేద దాన ఉపాయాలు ఉపయోగించి లాక్కోవడం, లేదంటే చివరస్త్రంగా దండోపాయాన్ని కూడా ఉపయోగించి లాక్కోవడం జరుగుతుంది. తద్వారా మేయరు ఆ మున్సిపల్ చైర్మన్ పదవుల్ని తన ఖాతాలో వేసుకుంటుంది. ఇప్పుడు తిరుపతిలో జరిగిన సంఘటన పెద్ద ఎత్తున సంచలనం సృష్టించింది. తిరుపతిలో సామభేద దాన ఉపాయాలు పనిచేయలేదు, దండోపాయం ఉపయోగించి బస్సు మీద దాడి చేసి అందులో ఉన్న కార్పొరేటర్లు లాక్కుపోవటం, వాళ్ళు టీడీపీకి అనుకూలంగా ఓటు వేయటం, ఆ తర్వాత వైసీపీ నాయకుడు కరుణాకర్ రెడ్డిని కలిసి తన బోరు బోరును వేడుస్తూ తమ పార్టీకి అన్యాయం చేయడం లేదు, వాళ్ళు మమ్మల్ని బెదిరిస్తున్నారు అని చెప్పి అందుకే మేము ఓటు వేశామని చెప్పి అనడం, ఇవన్నీ కూడా సంచలనం కలిగించినాయి. అప్పుడు బస్సులో ఉన్న గురుమూర్తి, ఎంపీ గురుమూర్తి కేంద్ర మానవ హక్కుల కమిషన్కి, కేంద్ర ప్రభుత్వానికి, ఎన్నికల కమిషన్కి దీని గురించి ఫిర్యాదు చేశారు. ఆ ఫిర్యాదు సందర్భంగా ఇప్పుడు కదలిక వచ్చింది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ఎన్నికల సంఘానికి లెటర్ రాసింది, దీనికి సంబంధించి సమగ్రమైన దర్యాప్తు మాకు ఇవ్వాలని. ఈ దర్యాప్తు వెంటనే రాష్ట్ర ఎన్నికల సంఘం ప్రిన్సిపల్ సెక్రటరీ వెంటనే స్పందించి డీజీపీకి ఒక లెటర్ రాశారు. ఆ లెటర్లో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు, మీరు ఏం చర్యలు తీసుకున్నారు, దానికి సంబంధించిన వివరాలు ఏమిటి ఇవ్వండి అని చెప్పి లెటర్ రాసింది. అసలు ఈ పాటికే సుబ్రహ్మణ్య స్వామి ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో దీని మీద పిల్లు వేశారు. కనుక ఈ విషయమై కదలిక పెద్ద ఎత్తున వచ్చింది. దీంతో తిరుపతి సంఘటనకు సంబంధించి మరింత లోతుగా విచారణ చేసే పరిస్థితి కేంద్ర ప్రభుత్వం, ఎన్నికల సంఘం పూనుకుంటుంది.